Email ద్వారా గోపీకృష్ణ రాస్తున్నారు. సుమంగళి స్త్రీలు తప్పనిసరిగా గాజులు ధరించాలా, తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
మనం ప్రాచీనానికి సంబంధించినటువంటి సంప్రదాయ విధానాల్ని పాటించవలసి వస్తే అన్నీ పాటిద్దాం, మానేయాల్సి వస్తే అలాంటి ఆలోచన ఉంటే అన్నీ మానేద్దాం. మనకి నచ్చినవి తీసుకోవడం, నచ్చనివి విడిచేయడం ఇది పద్ధతి కాదు. సంప్రదాయం ఏం చెప్పిందో దాని మీద విశ్వాసం, గౌరవం ఉంటే అన్నీ పాటించాలి, లేకపోతే పూర్తిగా మానేయాలి. వలయ అంగద శోభమాన, వలయం అంటే గాజు అని అర్థం. అమ్మవారు చక్కగా బ్రహ్మాండమైనటువంటి గాజుల్ని ఈ మణికట్టు దగ్గర నుంచి ముంజేతి దాకా వేసుకుంటుందట. ఆ వేసుకునేవి ఆవిడ శరీర ఛాయ, శరీరపు రంగుకి సరిపడేటటువంటి వాటిని వేసుకుంటుంది. నిజమైనటువంటి ఫ్యాషన్ నేర్పింది ఎవరు అంటే అమ్మవారే. ఎర్రనైనటువంటి శరీర ఛాయ కలిగిన ఆవిడ ఎర్రని చీర కట్టి ఎర్రని కెంపులతో ఉన్నటువంటి హారాలని, దుద్దులని అన్నీ వేసుకుంటుంది. అలాగే చేతికి ఉండేటటువంటి వలయాలు, గాజులు కూడా ఎర్రని కెంపులతో ఉన్నటువంటి వాటినే వేసుకుని స్వచ్ఛమైన అందంతో నిర్మలినంగా కనిపిస్తూ ఉంటున్నాడు. ఈ కారణంగా మనం గమనించవలసింది ఏమిటంటే, అమ్మవారు వలయాలు గాజులు వేసుకుంది కాబట్టి మనం కూడా గాజులు వేసుకుని తీరాలి అని. ఓ విశేషాన్ని మనం మర్చిపోతున్నాం. గాజులు పైనుంచి ఇలా ఇలా ఏదో చేతులు ఇలా స్త్రీ ఆడిస్తున్నప్పుడు కదులుతూ ఉంటే సంతానానికి సంబంధించిన అవకాశం ఉంటుంది అని ఆయుర్వేద వైద్యం తెలియజేస్తుంది. అబ్బే ఇదంతా పాతకాలపు వైద్యం అండి, మేము ఎలా నమ్ముతాం? సంతానం కలగని పక్షంలో సంతానం ఆలస్యమైనటువంటి వాళ్ళకి ఈ విషయం చెప్పినప్పుడు నిశ్చయంగా ధరిస్తారు. అంటే మన లక్షణం ఎలా ఉందంటే, దెబ్బ తగిలినప్పుడు తడువుకోవడమే తప్ప దెబ్బ తగులకుండా తల వంచుకుని నడుద్దామనే ధోరణిలో మనం లేం. అది సరికాదు. అంచేత అమ్మవారిలాగా ఇక్కడి నుంచి ఇక్కడ దాకా వేసేసుకోవడం కాకుండా యథాశక్తి రెండో మూడో గాజుల్ని మామూలుగా వేసుకుని స్త్రీలు ఇలా చేతుల్ని ఆ వంట పని ఆ పని ఈ పని చేస్తున్నప్పుడు అలా కదిలేలా చేస్తూ ఉంటే ఆ గాజుకి సంబంధించిన కదలిక కారణంగా సూక్ష్మంగాను మృదువుగాను తగలవలసిన విధానంగాను తగిలేటటువంటి శరీర భాగాలకి ఆ గాజుల యొక్క తాకిడి కలుగుతూ ఉంటే సంతానం కలుగుతుంది అని. అంతేకాదు, బొటనవేలికి పక్కనుండేటటువంటి వేలుంటుంది. పాదాల విషయంలో బొటనవేలు పక్కన వేలు స్వాధిష్టాన చక్రానికి సంబంధించినటువంటి ఆ సంకేతం అక్కడ ఉంటుంది. అక్కడ కానీ వెండే, బంగారం కాదు, వెండి మెట్టెలు కాదు, మట్టెలు, మెట్టెలు అనకూడదు, మట్టెలు, మట్టెల్ని ధరిస్తే స్వాధిష్టాన చక్రం స్పందించి సంతానానికి అవకాశం ఉంటుంది. మన వాళ్ళు పెడితే ఆ రెండో వేలు, మూడో వేలు, నాలుగో వేలు చిటికిన వేలుతో సహా పెట్టేస్తారు, లేకపోతే మొత్తం తీసేస్తారు.
అలా వద్దు. సంప్రదాయం ఏం చెప్పిందో దాన్ని మాత్రమే పాటిద్దాం. అంచేత ఆ రెండవ వేలికి మట్టెలని ధరించడం అనేది శాస్త్రం చెప్పిన విషయం కాదు. ద్వాపరయుగంలో మాత్రమే ద్రౌపది ఇలా ధరించి వచ్చింది అని చెప్పి తెలియచెప్తోంది కాబట్టి పూర్వం భారతం అక్కడి నుంచి మాత్రమే మట్టెల సంప్రదాయం వచ్చింది, అంతకుముందు లేదు. స్వాధిష్టాన చక్రానికి సంబంధించింది కాబట్టి సంతానానికి మట్టెలు రెండవ వేలికి అవసరం, సంతానానికి వలయాలు ఇది అవసరం. అంచేత నిశ్చయంగా గాజుల్ని Sumangali అయినటువంటి ఆమె, సంతానం కావాలి అని అనుకుంటున్నటువంటి ఆమె ధరించి తీరాలి. అవే మాకు సంతానం కలిగింది కాబట్టి తీసేస్తాం కాదు, సంప్రదాయం మనకు విధానాన్ని చెప్పింది, దాన్ని పాటిద్దాం. వీటిని ధరించినప్పుడే Sumangali అంటున్నారు కాబట్టి నేను Sumangali అనిపించుకోక్కర్లేదు అని కానీ అనుకున్నట్టయితే ఆవిడ తీసేసి మనకు అభ్యంతరం లేదు.
మరో ఉత్తరం.